తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై నిరసనలు కొనసాగుతున్నాయి. దైవ ప్రసాదాన్ని కల్తీ చేసి అపవిత్రం చేశారంటూ హిందూ ధార్మిక సంఘాలతో పాటు స్వామీజీలు నెల్లూరులో ఆందోళనకు దిగారు. సనాతన ధర్మాన్ని కాపాడాలంటూ కలెక్టరేట్ వరకు ర్యాలీ చేపట్టారు. అపచారంపై సీబీఐ విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు వినతిపత్రం అందించారు.
తిరుమలలో ప్రసాదమైనటువంటి మహాప్రసాదమైన లడ్డూ పైన జరుగుతూ ఉన్నటువంటి ఇటువంటి హేయమైనటువంటి కార్యక్రమాల్ని రూపుమాపాలి. సనాతన హిందూ ఆలయాల్ని, ధర్మాల్ని కాపాడుకోవాలి. దాంట్లో భాగంగా తిరుమలలో ఏదైతే జరిగిందో ఈ హేయమైన చర్యపైన సిబిఐ ఎంక్వైరీ చేసి దీనికి ఎవరైతే ఈ కార్యక్రమంలో కంకణం కట్టుకున్నారో వాళ్ళందరినీ నడి రోడ్డుకి ఈడ్చి హిందూ సమాజానికి ఒక ధైర్యాన్ని కలగజేయాలి, మనోభావాల్ని కాపాడాలని కోరుకుంటూ సాధు సంతుల నుంచి అంతా కూడా మేము ఖండిస్తూ ఇటువంటి కార్యక్రమాల్ని మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వం కూడా గట్టి చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఈరోజు కలెక్టర్ గారికి మేము మా యొక్క విన్నపాన్ని తెలియజేసుకుంటూ సిబిఐ ఎంక్వైరీ చేసి అతి తొందరగా త్వరలో ఎవరైతే దీనికి బాధ్యత వహించారో వాళ్ళందరికీ కఠినమైన శిక్షల్ని మేమంతా కోరుకుంటున్నాం.
గత ఐదేళ్ల ప్రభుత్వంలో నూట డెబ్బై ఐదు దేవాలయాలను కూల్చివేశారు, రెండు రథాలను తగలబెట్టారు. హిందూ దేవాలయాల్లో అన్యమతస్తుల ప్రమేయం చాలా తీవ్రంగా పెరిగింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న నూట యాభై కోట్ల మంది హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ తిరుమల తిరుపతి దేవస్థానంలో అత్యంత ప్రధానమైన స్వామివారి ప్రసాదం లడ్డూని అపవిత్రం చేస్తూ జంతు కొవ్వుని ఆ లడ్డులో కలుపుతూ హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ ఉన్నారు. కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలకు మేము విన్నపం చేస్తున్నాం, సిబిఐ ఎంక్వైరీ చేసి హిందువుల మనోభావాలను దెబ్బతీసే వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే ఉరి శిక్ష విధించాలని మేము రంగనాథ భక్త మండలి, రాజరాజేశ్వరి భక్త మండలి వైపు నుంచి కోరుతూ ఉన్నాం.
ఈ యొక్క తిరుపతి తిరుమల దేవస్థానాన్ని అప అపవిత్రం చేసి కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులని మనోభావాలను దెబ్బతీసినటువంటి వ్యక్తుల పట్ల సిబిఐ ఎంక్వైరీ ఇవ్వాలని యావత్ ధార్మిక యొక్క మొత్తం కుటుంబం అంతా కూడా ఇవాళ నెల్లూరు జిల్లాలో కలెక్టర్ గారికి ఇవాళ వినతి పత్రం సమర్పిస్తూ ఉన్నాం.